నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆర్కేపురం ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఈరోజు ఆలయ ప్రాంగణంలో కనుల పండుగగా జరిగింది. కాంగ్రెస్ పార్టీ మహేశ్వరం నియోజకవర్గ ఇంచార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, MLC Dayanand Gupta, TPCC సభ్యులు దేపా భాస్కర్ రెడ్డి సమక్షంలో ఆలయ కమిటీ నూతన చైర్మన్గా తలాటి రమేష్ నేత, ధర్మకర్తలుగా మహేందర్, దుర్గాప్రసాద్, సాయి కుమార్, శ్యామ్ సుందర్రావు, శ్రీనివాస్ గుప్తా, శ్రీమన్నారాయణ, సుజాత, అన్నపూర్ణ, విజయలక్ష్మి, శ్రీనివాస్, ఉమామహేశ్వరి, వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఆలయం చైర్మన్ రమేష్ నేత మాట్లాడుతూ, తనపై నమ్మకంతో ఆలయం చైర్మన్గా అవకాశం కల్పించిన నియోజకవర్గం ఇంచార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డికి, టీపీసీసీ సభ్యులు దేపా భాస్కర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ధర్మకర్తల సహకారంతో దాతల నుండి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు పున్నా గణేష్ నేత, రాష్ట్ర యువజన నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి, గడ్డన్నారం మార్కెట్ కమిటీ డైరెక్టర్ బండి మధుసూదన్ రావు, ధన్రాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో హనుమాన్ జయంతి రోజున మా టీం సభ్యులందరము మా మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జి కించనగర్ లక్ష్మారెడ్డి గారు మరియు పిసిసి అధ్యక్షులు, పిసిసి మెంబరు దేప భాస్కర్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఆర్కేపురం డివిజన్ అధ్యక్షులు పున్న గణేష్ గారు, యువ నాయకులు, రాష్ట్ర యువ నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి గారు మరియు మా ముఖ్యంగా ఎమ్మెల్సీ దయానంద్ గారు మరియు బండి మధు గారు, కిలామైసమ్మ చైర్మన్ సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా ఈ పెద్దలందరూ కూడా విచ్చేసి మా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు తీసుకెళ్ళినటువంటి ఆ పెద్దలకు ముందుగా నమస్కారం తెలియజేసుకుంటూ, మేము మా టీం మెంబర్స్ అందరూ కూడా మాకు ఈ బాధ్యత ఒప్పజెప్పినటువంటి ఈ నాయకులకు, ఈ నాయకులు ఎవరైతే మాకు బాధ్యత ఒప్పజెప్పారో ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహించుకుంటూ ఏ ఒడిదుడుకులున్నా మా కమిటీ మేము కూర్చొని మాట్లాడుకొని ఏక నిర్ణయాలతోటి మా గుడిని, ఈ మా ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ని డెవలప్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము మాటిస్తున్నాం.
ఎలాంటి పొరపొచ్చలున్నా, మాలో ఏ కలుషం లేకుండా, మా కమిటీ మెంబర్స్ మొత్తం కూడా మాకు ఏ కలుషం లేకుండా, మాకు ఎన్ని ఇబ్బందులున్నా మేము ఈ గుడిని డెవలప్ చేయడానికి మా శాయశక్తులా పనిచేస్తాం. మా కాలనీ వాసులని మరియు ప్రత్యేకంగా ఈ ఆర్కే మా కాలనీ వాసులను కూడా సంప్రదించి ఏ సమస్యలున్నా, వారి సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి ఇందులో. ఈ సమస్యలన్నిటినీ మా నుంచి కాకపోతే మా పెద్దల దృష్టి కూడా తీసుకుపోయి ఈ ఏదున్నా డెవలప్ విషయంలో మా కమిటీ ముందుంటుంది. దేవాలయాన్ని ఎట్లా డెవలప్ చేయాలి, ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతోనే మేమందరం కూడా పనిచేస్తాం. ఎలాంటి పొరబొచ్చలు లేకుండా, ఎవరు కలుషం లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మా గుడిని డెవలప్ చేస్తామని మనస్ఫూర్తిగా మా పెద్దలకు కూడా మాట ఇవ్వడం జరిగింది. అలాగే మేము ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా పెద్దలకు కూడా అందరికీ, ప్రతి ఒక్కరికి, కాలనీవాసులకు, ఇక్కడికి విచ్చేసిన డివిజన్ల నుంచి విచ్చేసిన అధ్యక్షులకు, కార్యదర్శులకు, మా ప్రెస్ మీడియాకు, ప్రతి ఒక్కరికి కూడా, మా మహిళా కమిటీ మెంబర్స్కు, ఎందుకంటే వీళ్ళందరూ ఉంటేనే ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించగలిగినాం. కనుక వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.